శ్రీమాత్రే నమః. ఈరోజు మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. అందులో నేను కూడా ఉన్నాను, మీకే కాదు. ఇప్పుడు మనకి చాలామంది మనకి ఏదైనా చీరలు చూస్తే చీరలు సరదా అనిపిస్తుంది, కొనేసుకుంటున్నాం. పైగా ఇదివరకు కన్నా ఇదివరకు లేవు. మా అమ్మగారు చిన్నప్పుడు మేము బజార్ మా అమ్మతో బజార్లకు వెళ్ళినప్పుడు అప్పుడు ఇంత ఆఫర్స్ అలా నేను లేవు, దాని కాస్ట్ ఎంత ఉంటే అంత కొనుక్కోవడమే. ఇప్పుడు ప్రతిదీ ఆఫర్స్ ఆఫర్స్ అని పెట్టేస్తున్నారు. అదేదో చాలా తక్కువగా అనిపించి మనం కొనేసుకుంటున్నాము. అలాగే బంగారానికి అంతే, స్కీములు వచ్చేసి ఇలా కట్టుకుని బంగారం అని కొనేసుకుంటున్నాం. అంటే బంగారం ఒక రకంగా మనకి నిలవే, ఏదైనా అవసరానికి కూడా ఆదుకుంటుంది. కానీ బంగారం వేసుకు వెళ్ళడానికి ఎక్కడ ధైర్యం ఉందండి? ఎవరికి ధైర్యం ఉంది? ఎలా కర్రల్లోనో పెట్టుకోవడం, తదనంతరం తదనంతరం అలా వాళ్ళు అనుభవించాలి తప్ప. ఎందుకంటే భయాలుగా ఉన్నాయి కదా అన్నీ. మామూలు మంగళసూత్రం గొలుసు వేసుకుంటేనే రోడ్డు మీద చైన్ స్నాచింగ్లు అవి జరిగి లాగేస్తున్నారు. ఆ గొలుసు పోవడం ఒక ఎత్తు, బండి మించి పడిపోయి మొహం చీట్లిపోయి నానా అవస్థగాను ఉంది. అందుకని బంగారం మీద వ్యామోహం కూడా వద్దండి. ఇవన్నీ మనం ఏమన్నా కూడా వస్తాయా? ఎంతవరకు కొంతవరకు ఏవో నల్లపూసలు, గొలుసు, ఏవో గాజులు ఏదో కొంతవరకు పెట్టుకోవాలి, లిమిటేషను. ఏదైనా చిన్న హారం ఎక్కడికైనా వెళ్తే అంతకు మించి పోగేసుకుని ఏం చేస్తామండి? అలాగే చీరలు అంతే. తర్వాత ఈ ఐరన్ కాపర్ బాటమ్ ఉన్న గిన్నెలని, నాన్ స్టిక్ అని, ఈ గిన్నెల్లో బోల్డ్ రకాలు వచ్చేస్తున్నాయి, అవి వెర్రిగా కొనేస్తున్నాం. తర్వాత పూజా సామాగ్రి, పూజా సామాగ్రిలో ఇదివరకు ఏదో కొన్ని సామాన్లు మట్టుకు ఉండి దేవుడి దగ్గర ప్రసాదానికి ఒక గిన్నె, పంచపాత్ర, ధరణి, అవి పుందులు. అలా కాదు, అందులో బోల్డ్ వెరైటీలు, పువ్వులు అచ్చు వెండిలాగే ఉండేవనుకుంటూ సిల్వర్ కోటింగ్తో ఐటమ్స్ బోల్డ్ వచ్చేస్తున్నాయి. పూల సజ్జలని ఇవని అవి వెండివి కాదు ఏమి కాదు. తర్వాత వాటి రంగు ఏమైపోతాయో తెలీదు, వాటి కాస్ట్ ఉండదు. అవన్నీ ఇంటి నిండా పోగేసుకుంటున్నాం. అలా ఒక రకం అని కాదు, ఈ బట్టలన్నీ పెట్టుకుందుకు కూడా కబోర్డ్లు, బీరువాలు ఏమీ సరిపోవట్లేదు. మగాళ్ళకు దృష్టిలో కూడా వీళ్ళు ఎప్పుడు బజార్లకు తిరుగుతూ ఉంటారు, అవి కొంటారు ఇవి కొంటారు అని ఒక పైకి అంత తేలి ఆడవాళ్ళతో పడలేక అనపోయినా మన మీద ఒక చులకన అభిప్రాయం ఉంటుంది. అందుకని మనము మన కంట్రోల్లో ఉండి మన హుందాతనాన్ని మనం నిలుపుకుంటే మంచిది కదండి. అప్పుడు పిల్లలు కూడా మనల్ని చూసి కొంతైనా అంత ఇదవరు. మనం వెర్రిగా కొనేస్తూ వా అంటే వాళ్ళు కొనుక్కుంటారు, కొనుక్కోకూడదని కాదు, దేనికైనా ఒక లిమిటేషన్ ఉంటుంది. బట్టలు అతిగా వాళ్ళు వాళ్ళ వ్యాపారం వృద్ధి కోసం వాళ్ళు ఆఫర్స్ అని సంవత్సరం పొడవునా పెట్టేస్తున్నారు.
ఇప్పుడు ఇదివరకు కొన్నాళ్ళు కొన్నేళ్ల క్రితం కేవలం ఆషాఢ మాసానికి ఆఫర్ అనే ఉండేది. శ్రావణ ఆఫర్, తర్వాత Dasara offer, Diwali offer, Sankranti offer, తర్వాత ఆఫర్ లేని నెలే ఉండడం లేదు. అలా ఆఫర్లు ఆఫర్లు ఆఫర్లు. దాంతో బట్టల షాపుల నిండా పిచ్చెక్కినట్టు ఉంటున్నారు, మాల్స్ నిండా జనం. చెప్తున్నాను కదా, బంగారం కొట్టు అయితే బంగారం కొట్టు, అది ఎంత పెరిగిపోయినా కొనేస్తున్నారు, స్కీములు కట్టేస్తున్నారు, డబ్బు కొంటున్నారు. వే వెండిలా వచ్చే ఐటమ్స్ ఉంటే అవి కొనేస్తున్నారు. ఇంత కుందులు ఉంటే ఒక గొప్ప, నిజం వెండివే కూడా కొనేస్తున్నారు. ఇంత ఉంటే గొప్ప, ఇంత ఉంటే గొప్ప, ఇంత ఉంటే ఒక గొప్ప అనుకుంటూ సైజులు ఏదైనా పూజలు ఉన్నప్పుడు ఆ పూజలకి డెకరేషనే తప్ప భగవంతుడి మీద నిజంగా ఎంతవరకు శ్రద్ధ ఉందో తెలియదు. కానీ వచ్చిన వాళ్ళందరికీ షోగా కనిపించాలి అన్న పిచ్చి బాగా పట్టేసిందండి. సరే, ఆడవాళ్ళకి చీరల పిచ్చి ఎలాగా ఉంటుంది కదా, ఆ పిచ్చి. అలాగా వంట పాత్రలు, రకరకాల వంట పాత్రలు కిచెన్ నిండా నింపేసి అందంగా చేసేసేయాలి అని అదో పిచ్చి. ఒక నిజంగా ఒక పిచ్చిలోనూ ఒక భ్రమలోనూ బతుకుతున్నాం మనం. నిజానికి ఇన్ని అవసరమా చెప్పండి? ఈ రోజుల్లో ఎవరిది వాళ్ళది చిన్న ఫ్యామిలీసే, అంత జాయింట్ ఫ్యామిలీసు పెద్ద ఫ్యామిలీసు ఏమీ లేవు. పూర్వం జాయింట్ ఫ్యామిలీస్ ఉన్న పెద్ద పెద్ద ఇత్తడి గిన్నెలు ఇలాంటివి ఉండేవి. ఇత్తడి గిన్నెలు ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నాయి? అన్నీ ఆ ఇత్తడివన్నీ ఎందుకు ఎవరితో అవుతారని చాలా వరకు చాలామంది, అందరి విషయం చెప్పట్లేదు నేను, మార్చేసుకుంటున్నారు. అవన్నీ మార్చేసుకుని ఈ కాపర్ వాటం గిన్నెలని, కుక్కర్లని, రకాల ఎంతవరకు మన కుటుంబానికి అవసరం, ఇద్దరు ఉన్నామా నలుగురు ఉన్నామా, మహా అయితే ఇంకో ఇద్దరు వస్తే ఒక అర డజన్ మంది వరకు సామాను ఉంచుకుని మనకు కావాల్సింది తీసుకుని మిగతా కొంచెం దాచుకుంటే సరిపోతుంది. అంతేకాని వేలం విర్ల ఈ పాత్ర మార్చి ఆ మా పాత్ర వాటికి ఆఫర్స్ పెట్టేస్తున్నారు. నాన్ స్టిక్ ప్యాన్స్కి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అలా అని చెప్పేసి ఒక చిన్నది ఇచ్చి అలా అంతంత ఇది మనం వేటి మీద పెట్టడం అనవసరం అండి. డబ్బు చేతిలో ఉంచుకోవాలి, ఎప్పుడు డబ్బు దాచుకోవాలి. డబ్బే జీవితం, మన జీవితం వరకు ఆ డబ్బుని కూడా పట్టుకెళ్ళలేము. కానీ ఆ డబ్బు మనకి ఒక విలువని, ఒక గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. మన ఎవరైనా చూడడానికైనా చేయడానికైనా మన దగ్గర ఉన్న డబ్బు అంతా అయిపోతే మన మీద అంత ప్రేమ ఎవరికి కూల్చిపోదండి. మన డబ్బు ఉందనుకోండి ఒక వాల్యూ ఉంటుంది. అందుకని ఈ డబ్బులన్నిటినీ ఇన్నేసి బట్టల మీద పెట్టేసి, ఇన్నేసి సామాన్ల మీద పెట్టేసి, ఇన్నేసి ఈ బంగారాల మీద పెట్టేసి, ఇవన్నీ చేసి బదులు డబ్బు ఉంచుకుని మన విలువను మనం నిలుపుకుంటే నయం. ఎవరివో వ్యాపారాలు వృద్ధి చేసే బదులు మనం డబ్బుతో వృద్ధిగా ఉండి జాగ్రత్తగా మన దగ్గర ఏముందో ఎవరికీ తెలీదు, లిమిటెడ్గా ఉంది అనుకుంటారు. అది జాగ్రత్త పెట్టుకుని ఇంటి నిండా కూడా అక్కర్లేని వస్తువులు పేర్చేసుకుని అవన్నీ సర్దుకోవడం కూడా ఎంత కష్టం అండి. ఆ కబోర్డ్లు అవన్నీ బట్టలు అవన్నీ పేర్చేసుకుంటే అవన్నీ సర్దుకోవడం నిజంగా చాలా కష్టమైన పని. అలాగే వంటిల్లు కూడా ఆ గిన్నెలన్నీ సర్దుకుంటూ తోమించుకుంటూ ఇవన్నీ ఎందుకండి మన హైరాణ పెట్టే పనులు తప్ప. అలాగే పూజా సామాగ్రి స్టోర్స్ అని దేవుడివి వస్తువులు, వెండివి, అది చెప్పాగా వెండి కోటింగ్ లాంటివి వస్తున్నాయి అవి, తర్వాత ఇత్తడి ఐటమ్స్లో రకాలు, ఇవన్నీ కూడా వద్దండి. కొన్ని దేవుడు మటు దేవుడు ఏమన్నా నన్ను అలా అలాంటి పూల సజ్జలోనే పూజ చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పాడు కదా, అంత అంత షోలు వద్దు. నేను ఇలా చెప్పానని ఎవరు నొచ్చుకోవద్దు. నేను మన ఆడవాళ్ళకి సలహాగా చెప్తున్నాను. బట్టలు అవి నేను కూడా కొంచెం బట్టలు వాటికి వాటికి వెళ్తూ ఉంటాను, కానీ ఈ మధ్య నాకే అనిపించింది ఏం చేస్తాం ఇవన్నీ ఎన్ని బట్టలు ఏం చేస్తాము అంటే కొన్ని మంచి మంచి పట్టు చీరలు అలాంటివన్నీ కోడళ్ళకి కూతుళ్ళకి ఇస్తాం అనుకోండి, మనం కట్టుకున్న నాళ్ళు కట్టుకుని. కానీ ఇంకా దేనికైనా ఒక చెప్పాక ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ వరకే వెళ్ళాలి మనం. బంగారానికైనా, వెండికైనా, స్టీల్ వాటికైనా, ఇత్తడి వాటికైనా, బట్టలకైనా, వేటికైనా సరే ఒక లిమిట్ పెట్టుకుందామండి. ఆల్రెడీ అలాగే ఉండి వాళ్ళు ధన్యులు, దేని మీద అట్రాక్ట్ అవ్వకుండా. లేని లేకుండా చిన్నపిల్లలాగే మనకి కొంచెం అవన్నీ టెంప్టింగ్గా ఉంటాయి. అందుకని అలాంటి ఇది తగ్గించుకుందాము. నా ఈ మాట ఎవరు నొచ్చుకోవద్దు, నచ్చుతుందని అనుకుంటున్నాను. మా ఆడాళ్ళు అన్నీ కొనేసుకుంటూ ఉంటారు, ఆడాళ్ళకి ఇదే పని అని మగవాళ్ళ నోట్లలో మనం పడడం అనవసరం. ఈ మగవాళ్ళు కూడా నలుగురు కూర్చుంటే ఆడాళ్ళు ఎలా మాట్లాడుకుంటారో వాళ్ళు మన గురించి అలాగే కామెంట్లు చేసుకుంటారండి. ఈ మగాళ్ళు ఏం తక్కువ వాళ్ళు ఏం కాదు, మనం ఏం జోకులు వేసుకుంటూ వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా అని పెళ్ళాల మీద జోకులు వేసుకుంటూ ఉంటారు ఈ మగాళ్ళు కూడా. వాళ్ళకి ఆ ఆస్కారం మనం ఎందుకు ఇవ్వాలి అసలు? అందుకని మన విలువను మనమే నిలుపుకుని అవతల వాడు ఎవరిదో వ్యాపారం మనం అభివృద్ధి చేయకుండా మనకు కావాల్సినవే మనకు కొనుక్కుని తగు జాగ్రత్తలో మనం ఉందాం. ఇది ఈరోజు నేను చెప్పే మంచి మాట. మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.